తెలుగు చిత్రసీమలో చిరంజీవి గారికి ప్రత్యేకమైన స్థానముంది. ఎలాంటి బ్యాక్గ్రౌండు లేకుండా స్వయం కృషితో మెగాస్టార్ అయ్యారు. తెలుగు చిత్రసీమలో ఎన్టీఆర్ గారు, కృష్ణ గారుల తర్వాత ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ గల హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారనే చెప్పాలి. దాదాపు మూడు దశాబ్దాల పాటు తెలుగు సినీ రంగాన్ని ఏలారు. రాజకీయాల్లో చేరి తొమ్మిది సంవత్సరాల తరువాత రీ ఎంట్రీ ఇస్తూ తెలుగులో తన స్టామినా తగ్గలేదని ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో నిరూపించారు. అలాంటి మెగా హీరో ఓ సినిమా చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట. తన కెరీర్లో అలాంటి మూవీ లేనందుకు చాలా బాధపడ్డారట. తనలోని నట విశ్వరూపాన్ని చూపించాలంటే తనకు అలాంటి మూవీ వస్తుందా రాదా అని తెగ ఫీల్ అయ్యారట. వివరాల్లోకి వెళ్తే కమల్ హాసన్ గారు, రాధికా గారు నటించిన కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన స్వాతిముత్యం సినిమా అందరికీ తెలిసిందే. చిరంజీవి గారు నటించిన అన్ని సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సరిగ్గా అప్పుడే స్వాతిముత్యం సినిమా చూసిన చిరంజీవి గారు అప్పటి వరకు తన కెరీర్లో అలాంటి మూవీ లేనందుకు తెగ బాధపడ్డారట. రెండు రోజులు నిద్ర పట్టలేదట, తిండి కూడా సహించలేదట. ఓ మనిషి ఇలా కూడా నటిస్తాడని ఆశ్చర్యపోయారట. ఓ ఆంగ్ల పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో స్వయంగా చిరంజీవి గారు ఈ విషయాన్ని చెప్పడం విశేషం. ఇక ఆ తర్వాత కొన్నాళ్లకు తన అభిప్రాయాన్ని కె విశ్వనాథ్ గారి దగ్గరకు వెళ్లి చిరంజీవి గారు స్వయంగా పంచుకున్నారు. ఇలాంటి కంటెంట్ గల సినిమా తీసి తనలో నటనను బయటకు తీయాలని, ఆ సినిమా ఆడకపోయినా పర్వాలేదని చిరు అన్నారట. అలా పుట్టిందే స్వయం కృషి మూవీ. చిరుకు స్టార్డమ్ లేని రోజుల్లో శుభలేఖ సినిమా విశ్వనాథ్ గారు చేసినా అంతగా జనానికి తెలియదు. అయితే స్టార్డమ్ ఉన్న సమయంలో తీసిన స్వయం కృషి మూవీకి చిరంజీవి గారి నట విశ్వరూపం చూపించే ఛాన్స్ వచ్చింది. చెప్పులు కుట్టే వేషం కనుక నిజంగా చెప్పులు కుట్టే వ్యక్తిని తీసుకొచ్చి సెట్లో పెట్టుకుని అతని సూచన మేరకు నటించారట. ఇందులో విజయశాంతి గారు జోడీ కట్టి తా నటంతో అదరగొట్టింది. ఏపీ ప్రభుత్వం నుంచి ఉత్తమ నటుడిగా నంది అవార్డు కూడా చిరంజీవి గారు అందుకున్నారు.